చంటి అయితే తన సైకిల్ మీద వెళ్ళడానికి సైకిల్ దగ్గరకు వస్తాడు. ఇంతలో నివేద కావాలనే అటుగా వచ్చి చంటి మీద కావాలని పడిపోతుంది. దాంతో చంటి మీద నివేద అయితే పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే అయ్యో అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సింధూర ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ తనైతే నివేదాన్ని తిట్టడానికి సీరియస్గా వెళ్తూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మాయి గారు లేవండి అని చెప్పి నెమ్మదిగా లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రేణుక భర్త వచ్చి అమ్మ సింధూర నువ్వు ఇలా రా అని చెప్పి సింధూరాన్ని లాక్కొని వెళ్ళిపోతాడు. అది చూసి సింధూర అయితే ఆగండి బాబాయ్ ఏం చేస్తున్నారు మీరు, ఉండండి అని చెప్పి అక్కడికి వెళ్ళాలనుకుంటుంది. ఆగమ్మ నువ్వు ఇలా రా అని చెప్పి సింధూరాకి ఒక డైరీ చూపిస్తాడు. అది చూసి సింధూర ఏంటి బాబాయ్ ఇది అని చెప్పి అంటుంది. ఇదేంటో ఆ నివేద గురించి తెలుస్తుందమ్మా. ఆ నివేద ఇక్కడికి ఏ ఉద్దేశం మీద వచ్చిందో ఎందుకు వచ్చిందో అవన్నీ కూడా తెలుస్తాయి. ఇదిగో అమ్మ ఈ డైరీలో ఆ నివేద రాసుకున్న రాతలన్నీ ఉన్నాయి, కావాలంటే నువ్వే చదువు అని చెప్పి అతనైతే ఆ డైరీని సింధూరాకి ఇస్తాడు. ఇక అక్కడ ఉన్న నివేద అయితే చంటి మీద కావాలనే పడి కావాలనే లేవకుండా అలా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే వాళ్ళ బాబాయ్ చెప్పిన మాటలన్నీ వింటుంది. అసలు ఏమంటున్నారు బాబాయ్, ఈ డైరీలో ఏముంది అని చెప్పి ఓపెన్ చేసి చదువుతుంది. ఇక చదివేసరికి ఆ డైరీలో అయితే నివేద చేసిన కుట్రలు కుతంత్రాలు, తను ముందుగా ఇక ఫ్యూచర్లో ఎలాంటి కుట్రలు చేయబోతుందో అవన్నీ కూడా రాసిపెట్టి ఉంటాయి. ఎలాగైనా సరే చంచలమ్మను ఒప్పించి సింధూరాన్ని తప్పించి నివేద చంచలమ్మ కోడలి స్థానంలో ఉండాలన్నది నివేద ధ్యేయం అన్నట్టుగా ఉంటుంది. అదంతా చూసి సింధూర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంట్లోనికి వెళ్ళాక నివేద తన డైరీ ఎక్కడ ఉందని చెప్పి నెతుకుతూ ఉంటుంది. ఇక ఎంత నెతికినా కనిపించకపోయేసరికి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో సింధూర అక్కడికి వచ్చి ఏంటి దీనికోసమే వెతుకుతున్నావు కదా అని చెప్పి ఆ బుక్ని అయితే ఇస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న నివేద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో సింధూర అయితే ఆ డైరీ చూపించి ఇలా అంటూ ఉంటుంది, దీనికోసమే నువ్వు నెతుకుతున్నావని నాకు తెలుసు, ఇదిగో నీ చరిత్ర అంతా తెలుసుకున్నాను, ఇన్నాళ్ళు నీ మీద నాకు అనుమానం మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు అది నిజమైంది, రెట్టింపు అయింది, ఎలాగైనా సరే నిన్ను నీ ధ్యేయాన్ని చంపేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి సింధూర నివేదకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో నివేద ఒక్కసారిగా షాక్ అయ్యి అలా మౌనంగా ఉండిపోతుంది.